మ్యామ్ హోప్ హ్మ్. మీ క్లాసెస్‌లో జాయిన్ అయిన తర్వాత అసలు నాకు ఎంత పెద్ద ప్రాబ్లమ్ ఏది అసలు ప్రాబ్లమ్ అనే కాదు, ఏంటో నాకు తెలీదు. నేను చాలా ఫ్రీ అయిపోయాను. చాలా హ్యాపీగా ఉంటున్నాను. మా ఇంట్లో కూడా చాలా చేంజెస్ వచ్చినియి. హ్మ్. నన్ను నాతో ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను గమనిస్తున్నారు. సంథింగ్ ఏం ఆహ్, ఏదో చేంజ్ వచ్చింది మీలో అంటారు. నేను ఏంటో తెలీదు మ్యామ్, అదొక రకమైన వైబ్రేషన్. చాలా హ్యాపీగా ఉన్నాను మ్యామ్. అసలు నాకసలు కొండంత ధైర్యం వచ్చేసింది అంతే ఇంకా అసలు టోటల్‌గా. <laughs> అదే హ్యాపీగా ఉన్నాను మ్యామ్. నాకు ఏ యాహ్! స్మైలీగా అయిపోయాను అంతే. అదే మ్యామ్.
మీకు అర్థమైపోయింది కదా!
అదే చెప్ Yes.
ఏది కావాలి అంటే అది నా దగ్గరే ఉంది. అసలు నేనే నెరవేర్చుకోగలను. ఆ టెక్నిక్స్ ఏంటో నాకు తెలుసు.
Yes.
దానికోసం ఎలా Meditation ఎలా ప్రాసెస్ చేయాలో నాకు తెలుసు.
Yes.
ఇంకా అలాంటప్పుడు మనకు భయం ఎందుకొస్తుంది?
Yes. Yes.
ఎంత పెద్ద సమస్య వచ్చినా మనం ఎదుర్కోగలం.
Yes. Yes. <laughs> Yes. Yes.
ఆటోమేటిక్‌గా మన మొహంలో స్మైల్ వస్తుంది.
Yes. Thank you.
ఓకే అండి.
Yes. Thank you.
okay.
Thank you.
Okay అండి.